హాయ్ అండి, చాలామంది ఆకుకూరలు అంటే ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా ఫ్రై చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఈరోజు menthukura fry టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ తీసుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గరిట ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయను వేసుకోవాలి. కరివేపాకు, పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేయాలి. ఉల్లిపాయ బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న ఆకుకూరని వేసేసుకోవాలి. ఆకుకూరలు హెల్త్కి చాలా మంచిదండి. వారానికి ఒక్కరోజైనా ఏదో ఒకలాగా ఆకుకూరని పెట్టాలి పిల్లలకి. ఇలా మొత్తం అంతా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకుని బాగా మిక్స్ చేయాలి. మగ్గుతూ ఉంది కదండి. ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. రుచికి తగినంత కారం వేసుకుని ధనియాలు, జీలకర్ర పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకుని మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా గరం మసాలా పౌడర్ కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసి ఇప్పుడు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అంతే అండి. ఒకసారి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. menthukura fry టేస్టీగా రెడీ అయిపోయిందండి. ఇలా కనుక చేసి పెడితే పిల్లలు వద్దనకుండా తినేస్తారు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.